హైదరాబాద్లోని ఎన్ కన్వెన్షన్ సెంటర్ పూర్తిగా నేలమట్టమైంది. కన్వెన్షన్ సెంటర్లోని రెండు హాళ్లు పూర్తిగా నేలమట్టం చేసింది హైడ్రా. అత్యాధునిక మిషనరీతో ఉదయమే చేరుకుంది టీం అక్కడికి. కన్వెన్షన్ సెంటర్ గోడకు నోటీసులు అంటించి కూల్చివేతలు మొదలుపెట్టింది. గంటల వ్యవధిలోనే పూర్తిగా కూల్చేసింది సిబ్బంది. సినీ నటుడు నాగార్జున బిగ్ షాక్ అని తెలుస్తోంది. ఇది హైదరాబాద్ మాదాపూర్లో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ ను హైడ్రా అధికారులు పూర్తిగా నేలమట్టం చేశారు. హైటెక్ సిటీ సమీపంలో ఉన్న తుమ్మిడికుంట చెరువులో 3 ఎకరాల 30 గుంటల భూమిని ఆక్రమించి ఎన్ కన్వెన్షన్ కట్టారని ఎప్పటి నుంచో ఆరోపణలు వస్తున్నాయి. తాజాగా హైడ్రాకు మరోసారి ఫిర్యాదులందాయి. ఈ ఫిర్యాదులు పరిశీలించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెరువు ఆక్రమణకు గురైనట్టు నిర్ధారించి కూల్చివేతలకు ఆదేశాలిచ్చారు. భారీ పోలీస్ బందోబస్తు మధ్య జంబో జేసీబీలతో కన్వెన్షన్ను గంటల వ్యవధిలోనే అధికారులు కూల్చేశారు. కబ్జా చేసిన 3 ఎకరాల 30 గుంటల్లో 2 ఎకరాలు బఫర్ జోన్లో ఉన్నాయి. మిగిలిన భూమి చెరువు శిఖంలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ కన్వెన్షన్ నిర్మాణం అక్రమమని గత ప్రభుత్వంలోనూ ఫిర్యాదులందాయి. అప్పట్లోనే కూల్చేస్తారని వార్తలు కూడా వచ్చాయి. కానీ కొన్ని కారణాలతో అప్పుడు కూల్చివేత జరగలేదు. ఇప్పుడు హైడ్రా రంగంలోకి దిగింది. Cine hero Nagarjuna N3 realty enterprises కింద ఎన్ కన్వెన్షన్ ఏర్పాటు చేశారు. మొత్తం 10 ఎకరాల విస్తీర్ణంలో ఈ నిర్మాణం చేపట్టారు. దాదాపు 2 నుంచి 3 వేల మంది కూర్చునేలా మెయిన్ హాల్, అవుట్డోర్ సీటింగ్ నిర్మించారు. ఇందులో social events, pre wedding, weddings నిర్వహిస్తూ ఉంటారు. 2015 ఆగస్టు 20 నుంచి ఎన్ కన్వెన్షన్ కార్యకలాపాలు కొనసాగుతున్నాయి. తుమ్మిడికుంట చెరువును కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ సెంటర్ ని నిర్మించారనే ఆరోపణలున్నాయి. గత ప్రభుత్వ హయాంలోనే ఎన్ కన్వెన్షన్ పై ఫిర్యాదులందాయి. అప్పట్లోనే కూల్చేస్తారని ప్రచారం జరిగిన చివరి నిమిషంలో కూల్చివేతలకు బ్రేక్ పడింది. ఈ క్రమంలోనే హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపేందుకు రేవంత్ సర్కార్ తీసుకొచ్చిన హైడ్రాకు ఎన్ కన్వెన్షన్ పై ఫిర్యాదులందిన నాగార్జునకు చెందిన నిర్మాణం కావడంతో ఈ కూల్చివేతకు ఉపక్రమిస్తారా అనే సందేహం కూడా వ్యక్తమైంది.